యాపిల్స్కే సరిపోదు, అంత బాగుంటుంది కాయ.
తీగ ఉంటుందా?
చాలా తీగ ఉంటుంది. ఈ కాయ ఒకటి 100 రూపాయలు.
ఈ కాయలు అయితే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట, తినేయాలనిపిస్తుంది. కానీ నోట్లో పెట్టుకుంటే చాలా పుల్లగా ఉంటాయి. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడైతే ఈ అబ్బాయి ఏ మామిడికి ఏ టైం అప్పుడు తినొచ్చు, ఏది తినకూడదో చాలా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. మీరు కూడా వీడియో లాస్ట్ దాకా చూస్తే మీకు కూడా తెలుస్తుంది ఏ టైంలో మామిడికాయ తినాలో తినకూడదు.
హాయ్ అండి, ఈరోజు మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తున్నాం ఫ్రెండ్స్. ఏమీ లేదు, మామిడికాయల సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టార్టింగ్లో రేట్లు అయితే ఎలాగున్నాయో చూద్దామండి. మేము కాకినాడ నుంచి తుని దాకా అయితే వెళ్తాం ఫ్రెండ్స్. ఏ ఏ మామిడికాయ ఎంత రేట్ ఉందో మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా ఇక్కడికి కత్తిపూడి అయితే 27 కిలోమీటర్లు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ తుని దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 20 కిలోమీటర్ల దగ్గర దగ్గర ఉంటుంది.
మనం ఇప్పుడైతే అన్నవరం అయితే వచ్చామండి. అన్నవరంలోని చిన్న పని ఉంది ఫ్రెండ్స్, ఆ పని చూసుకుని ఇంకా ఇక్కడికి ఎంత దూరం కదా, ఒక 15 కిలోమీటర్లు అయితే ఉంటాయి మామిడి తోటలో. ఇక్కడ అన్నవరాన్ని చిన్న పని చూసుకుని అయితే వెళ్ళిపోతామండి.
చూడండి ఫ్రెండ్స్, మనం అయితే అన్నవరం దగ్గరలో అయితే ఉన్నాం. ఒక మామిడి తోటలోకి అయితే వచ్చాం. కాయలు అయితే ఇంకా ముదరలేదనమాట, ఇంకా లేతగానే ఉన్నాయి. ఇంకొక నాకు తెలిసి ఒక 20 రోజులు ఇలా పడుతుంది కాయ అయితే. అదే బాగా ముదిరినాక, బాగా ముదిరితేనే కాయ అయితే బాగుంటుంది అనమాట. ఆల్రెడీ మామిడికాయలు అమ్ముతున్నారు, ఏ రకంగా అమ్ముతున్నారు అన్నది మనం వెళ్ళి అడుగుదాం. అంటే ఈ కాఫీస్ ముగ్గేస్తున్నారా, ఎలా ముగ్గేస్తున్నారా అన్నది. అంటే ఒక్కొక్క ఏరియాలో అయితే కాయ వచ్చింది, ఒక్కొక్క ఏరియాలో రాలేదు. కొన్ని ఏరియాల్లో వచ్చిందనమాట కాయ, కొన్ని ఏరియాలో అయితే లేదు. ఎందుకంటే ఈ సంవత్సరం పూత బాగా మాడిపోయింది అంటుంది. ఇలా చేతితో పట్టుకుంటే మొత్తం ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదిగో పూత అయితే ఇలా మాడిపోయింది అనమాట. ఇలా మాడిపి కాపు అయితే చాలా తక్కువగా ఉంది, అందుకే మామిడికాయ కూడా చాలా డిమాండ్గా ఉంది. ఇప్పుడైతే మనం తుని మెరకల్లోనే, తుని అవతల మెరకల్లో మామిడికాయలు అమ్ముతారు. అక్కడికి వెళ్ళి మనకు తెలిసిన వాడు ఉన్నాడు, ఒక అబ్బాయి తెలిసిన వాడు ఉన్నాడు. మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుందాం. తుని మెరకల్లో అయితే ఇక్కడ నుండి ఇలాగా మామిడికాయలు రోడ్ సైడ్ అయితే ఇలా అమ్ముతూ ఉంటారు. ఎంత సూర్ణకి ఎంత? ఇవేటి దేశవాళియా? చూడగా సువర్ణరేఖలో ఉన్నాయి, మంచి కలర్ఫుల్గా. పరక మూడు పరకవి పరక బంగిరిబిల్లి
300. బంగిరిపల్లి 200. అయితే 150.
ఇవి 150. చెరుకు రసాలు అవి ఎలాగా?
అయ్యే రేట్ ఎక్కువ ఉన్నాయి, 300.
ఇప్పుడు బాగుంటాయి తిన్నాకే మొగ్గేసుకుంటా, పుల్లగా ఉంటాయా?
తీయగానే ఉంటాయి.
తీగ ఉంటాయా?
అదిగో అలా కేట్లో వేసేసి మూత వేసేస్తాం అంతే, ఇంకేం అవసరం లేదు. ఇవి అయితే అలా పడుతుంది.
ఎంత పరక? ఎంత
పరక కాదు, 300.
పరక? ఎన్ని వస్తాయి? 14.
ఇక్కడ 12 10, ఇక్కడ 12 లెక్క.
పరకైతే 300 అంటుండే. పరకకి 13 కాయలు వస్తాయండి. మనం ఒక పరకైతే తీసుకోవడం జరిగింది.
ఇది ఏడు తమ్ముడు ఇది కాయ?
ఇది రాజులు తీయమాడని రాజులే తింటారనమాట. ఇది కాయ అలా 200 అన్న కొంటారు రాజులు, అంత కాస్ట్ ఉంటుంది. టేస్ట్ కూడా యాపిల్స్కే సరిపోదు, అంత బాగుంటుంది కాయ.
తీగ ఉంటుందా?
చాలా తీగ ఉంటుంది. ఈ కాయ ఒకటి 100 రూపాయలు.
అదే పూర్వంలో రాజులే తినేవారు, ఇప్పుడు అయితే ఇప్పుడు అందరూ తింటారు.
తినేవారు. ఇది దొరకట్లేదు. 100 చెట్లకి ఒకటే ఉంటుంది.
అదే
100 చెట్లకి ఒకటే చెట్టు.
ఎలాగ ఇప్పుడు కాయ కాయ ఎంత?
కాయ 100 రూపాయలు. 100.
కాయ ఒకటి 100 రూపాయలు.
ఇది దొరకవు ఎక్కడండి.
ఎక్కువ తీసుకుంటే తగ్గుతుందా రేటు?
ఎక్కువ తీసుకున్నా మనకి పట్టమే 80 రూపాయలు పడుతుంది తోటలో. రైతు దగ్గర 80 రూపాయలతో, ఎందుకంటే ఎక్కువ కాయ కదా, చెట్టుకి 10 కాయలు 20 కాయలు కాస్తాయి అంతే.
ఇక్కడ మీ పేరు?
నా పేరు శివ.
శివ. ఇప్పుడు తుని దాటిందా? తునికి అన్నవరం మధ్యలో ఉంటారు మీది.
తుందాటి మధ్యలో చెట్ల కింద రేట్ ఎక్కువ.
ఈ చెట్ల కింద ఉన్నాయి అన్నీ తక్కువ రేటా?
ఇవన్నీ కూడా 150, 200, 300.
అదే బంగిరిపల్లి.
పరక పరక అవి అలా కార్లో కొంటుంటారు.
అదే
చూసుకో వీడియో, లోకల్ ఎవరు కొనరు, కార్లలో తీసుకుంటుంటారు.
ఓకే ఓకే. అదేలే. ఇవన్నీనా?
అలా చూడు వెహికల్ అంత రిచ్.
అవునవును. మాకు రెండు కాయలు వచ్చు కదా, తీసుకుంటాం.
ఇస్తాం.
మాకు రెండు కాయలు ఉండే. ఇప్పుడు చెరుకు రసాలు తీసుకున్నాం కదా, కొంచెం బాగా ముదిరినవి రెండు ఉండే.
ముదిరిని అంటే ముదురు అంటే కాయకి ఎరుపు రావాలి, ఈ ఎరుపు వస్తే పుల్లు తయారనమాట లెక్క.
ఇంకోటి ఉండ.
నువ్వు బండి ఏం తీరియని నేను వెళ్ళరా బాబు. ఆడిన చిన్నది ఎలా తిప్పండి.
అది బాగుంటుందా మీది? ఇది బాగుందా?
ఏది ఇది పోయింది,
పోయిందా?
ఇది ఎరుపు వస్తే కాయ బాగుంటుంది.
ఇదే యాపిల్ ఇసుకడే వచ్చింది ఎరుపు.
అదనమాట, చాలా బాగుంటుంది కాయ.
ఈయన ఒకసారి చిన్న తీయండి వీడియోలో. అది
స్టాప్ అనమాట,
ట్యాప్
ఇలా అందరూ
స్టాప్ వర్కర్స్.
ట్యాప్ వర్కర్స్ కాదు, ఓనర్స్.
ఓనర్స్.
అదే లైవ్లో వచ్చేస్తుంది కొంచెం.
లైవ్లో వచ్చేది కొంచెం నాకు.
ఆల్రెడీ ఇక్కడ చెరుకు రసాలు అయితే ముగ్గుని అయితే ఉన్నాయండి. మనం కొంచెం పచ్చి అయితే తీసుకున్నాం అనమాట. ఇంటికి వెళ్ళి ముగ్గేసుకుందాం. ఇవి చూడడానికైతే సువర్ణ రేఖలు ఉన్నాయి కానీ సువర్ణ రేఖ కాదంటే షుగర్ పేషెంట్లు తిన్నాకే అయితే చాలా బాగుంటాయి అనమాట. ఇవన్నీ అయితే బంగిరి బిల్లి పళ్ళు. ఇవన్నీ అసలు మనకు మామిడికాయ రావాలంటే ఇంకొక 15 రోజులు పోతుంది కానీ మంచి నాణ్యమైన మామిడి పళ్ళు అయితే దొరకవు. ఇప్పుడు అన్నీ పింజులే ఉంటాయన్నమాట. ఉగాది వెళ్ళింది కదా, ఉగాది వెళ్ళిన నెల ఇంచుమించు 20 రోజులు నెల రోజుల దాకా మామిడికాయలు అన్నది సాధారణంగా మనకి తిన్నాకైతే బాగోవు. ఎన్నాళ్ళు పడుతుంది మొత్తం కాయ మనకు రావాలంటే?
కాయ రావడానికి
పడుతుంది కాయ మొత్తం రావడానికి.
ఇంకా నెల కాయ అప్పుడు బాగుంటాయి,
అప్పుడు సవకైపోద్ది,
అప్పుడు బాగుంటాయి.
సవకైపోద్ది.
తరకొంద టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ కూడా
సేల్స్ ఎక్కువ అవుతుంది, కాయ తక్కువ ఉంటుంది.
మేము ఇక్కడ ఈ ఏరియా అంతా కూడా మందులు ఎట్టం, అంతా కూడా గడ్డి కోవే, పేపర్ కోవే, పేపర్లు ఎట్టం.
పేపర్ కవర్ మందే.
ఇప్పుడు ఎలా 10 బళ్ళు ఉన్నాయా, అప్పుడు అలా ఉండదు. ఒక 50 బళ్ళు 60 బళ్ళు ఉంటాయి స్టార్టింగ్ కాబట్టి కాయలు ఎక్కువ ఉండవు కాబట్టి.
అంటే ఇప్పుడు స్టార్టింగ్ ఏప్రిల్.
అయితే ఎప్పుడో రావాలా, ఈ సంవత్సరం లేటు కాయలు రావడం, ఈ సంవత్సరం లేటు.
అవును.
మకరం వస్తుంది కాయలు.
ఈ నెల అయితే జూలై దాకా ఉంటుంది. ఈ సంవత్సరం జూలై దాకా ఉంటాయి మామిడికాయలు. పిల్లలు స్కూల్ తీసేసిన ఉంటాయి.
ఈ సంవత్సరం అంటే లేట్ అయింది కాబట్టి.
ఈ సంవత్సరం లేట్ అయింది పడుతుంది
అంటే వర్షాలు పడితే పురుగు పడుతుంది అంటారా? పురుగు
కాదు ఇప్పుడు కాదు, లాస్ట్లో.
లాస్ట్.
లాస్ట్లోనా?
ఇంకా ఆ టైం కాయ ఉండదులే, పడిపోద్ది.
మీకు నేను వర్షం పడ్డదా, ఆ వర్షం ఏం పురుగు ఉండదు.
దానికి కాదు, వర్షాకాలం స్టార్ట్ అయ్యాక పురుగు పడుతుంది.
ఇప్పుడు వర్షం ఇప్పుడు పడితేనే మంచిది.
అవును,
కాయ ఎలా ఉన్నా కాయ ఎలా అవుతుంది, కాయ పెద్ద కాదు.
అదే అదే. మామిడికాయలు రానకి ఇంకా కొంచెం టైం అయితే పడుతుందండి. కాయలు అయితే పెద్ద లేవంటున్నారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు.